నమస్కారం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన పరిణామం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
మహారాష్ట్రలో అంటే గచ్చిరోలి ఏరియాలో ఒక కీలక మావోయిస్ట్ నాయకుడు లొంగిపోయారని వార్తలొస్తున్నాయి కదా.
అవును, విన్నాను.
అతనితో పాటు చాలామంది అనుచరులు కూడా ఉన్నారట. అసలు ఏమైందక్కడ? దీని ప్రాముఖ్యత ఏంటి? ఇది కొంచెం వివరంగా చూద్దాం. మన దగ్గరున్న సమాచారం బట్టి చూస్తే లొంగిపోయిన ముఖ్య వ్యక్తి పేరు మల్లోజుల వేణుగోపాల్.
మల్లోజుల వేణుగోపాల్. ఆ పేరు బాగా వినిపిస్తోంది కదా ఉద్యమ వర్గాల్లో.
అవును, చాలా కీలకమైన వ్యక్తిగా ఆయన్ని పరిగణిస్తున్నారు. ఆయనతో పాటు దాదాపు ఒక 60 మంది దాకా మావోయిస్టులు లొంగిపోయారని తెలుస్తోంది.
60 మందా? అది పెద్ద సంఖ్యే.
ఈ వేణుగోపాల్ మన తెలంగాణకు చెందినవారని, స్టూడెంట్ డేస్ నుంచే అంటే విద్యార్థి దశ నుంచే ఈ సిద్ధాంతాలతో పనిచేస్తున్నారని కూడా సమాచారం ఉంది.
అంటే చాలా సీనియర్ అన్నమాట.
ఎగ్జాక్ట్లీ. ఇక్కడే అసలు విషయం ఇంకా ఆసక్తికరంగా ఉంటుంది. ఆయన పార్టీలో అంటే మావోయిస్టు పార్టీలో చాలా ఉన్నత స్థాయి బాధ్యతలు చూశారట.
ఓహ్, అలాగా. ఏంటవి?
ముఖ్యంగా డీకేఎస్ఆర్సి అంటే దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీకి కార్యదర్శిగా పనిచేశారని.
Dandakaranya special zonal committee secretary అంటే అది చాలా కీలకమైన పోస్ట్ కదా.
అవును. అంతేకాదు, కేంద్ర ముఖ్య అధికార ప్రతినిధిగా, స్పోక్స్ పర్సన్ లాగా, ఇంకా సెంట్రల్ మిలిటరీ కమిషన్ CMC అంటారు కదా, దానికి హెడ్గా కూడా ఉన్నారట.
Oh my god! CMC head అంటే అది మామూలు విషయం కాదు. మొత్తం మిలిటరీ ఆపరేషన్ స్ట్రాటజీ అంతా ఆయన కనుసన్నల్లోనే నడుస్తుంది.
నిజమే. అందుకే మహారాష్ట్ర ప్రభుత్వం మోస్ట్ వాంటెడ్ లిస్టులో కూడా ఆయన పేరు ప్రముఖంగా ఉందని తెలిసింది. ఇంతటి కీలక నేత లొంగిపోవడమంటే నిజంగా పెద్ద విషయమే ఇది.
అవును, మీరు చెప్పింది అక్షరాల నిజం. ఇది ఖచ్చితంగా చాలా చాలా ముఖ్యమైన పరిణామం. ఆయన నిర్వహించిన పదవులు చూస్తేనే అర్థమవుతోంది. Zonal committee secretary, spokesperson, మరీ ముఖ్యంగా CMC head.
అవును.
ఇవన్నీ వ్యూహాత్మకంగా చాలా కీలకమైనవి. CMC హెడ్గా ఉన్న వ్యక్తికి ఆ ఉద్యమం యొక్క సైనిక కార్యకలాపాలు, వాళ్ల వ్యూహాలు, ఆయుధాలు, నెట్వర్క్ ఇలాంటి ఎన్నో సున్నితమైన విషయాలు పూర్తిగా తెలిసుంటాయి. మరింత సీనియర్ లీడర్, ఇన్ని కీలక బాధ్యతలు చూసిన వ్యక్తి లొంగిపోవడం వెనక బలమైన కారణాలుండే ఉంటాయి.
అవేంటంటారు?
ఒకటి, భద్రతా దళాల నుంచి నిరంతరంగా ఆపరేషన్లు జరగడం, ఆ ఒత్తిడి పెరగడం. ఇది ఒక ప్రధాన కారణం కావచ్చు.
అది కనిపిస్తూనే ఉంది కదా కొన్నాళ్ళుగా.
అవును, దశాబ్దాల పాటు అజ్ఞాతంలో ఉండి ఇంత యాక్టివ్గా పనిచేసిన వ్యక్తి ఇప్పుడు సడన్గా లొంగిపోయారంటే దాన్ని కేవలం ఈ ఆపరేషన్స్ ఒత్తిడి కోణంలోనే చూడాలా, లేక ఉద్యమం లోపల ఏమైనా అంతర్గత మార్పులు, అంటే సిద్ధాంతపరమైన విభేదాలు లాంటి ఏమైనా కారణమా? ఇది కూడా ఆలోచించాలి.
నిజమే. ముఖ్యంగా మీరన్నట్టు సెంట్రల్ మిలిటరీ కమిషన్ హెడ్ లాంటి బాధ్యతలున్న వ్యక్తి లొంగిపోతే ఆయన ఇచ్చే సమాచారంతో భద్రతా బలగాలకు చాలా అడ్వాంటేజ్ ఉంటుంది కదా.
ఖచ్చితంగా.
వాళ్ల కార్యకలాపాలపై ఇది చాలా తీవ్ర ప్రభావం చూపే అవకాశముంది.
వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్కి ఇది పెద్ద దెబ్బే కదా?
అబ్సల్యూట్లీ. వ్యూహాత్మక సమాచారం బయటకు వెళ్లడం ఒక ఎత్తు అయితే, ఇంత సీనియర్ నాయకుడు, ఇన్ని బాధ్యతలు మోసిన వ్యక్తి లొంగిపోయారనే వార్తే క్షేత్రస్థాయి క్యాడర్పై మానసికంగా పెద్ద దెబ్బ కొడుతుంది.
అవును, వాళ్ళ మోరల్ దెబ్బతింటుంది.
వాళ్ల నైతిక స్థైర్యం బాగా దెబ్బతినే అవకాశం ఉంది. ఇది ఉద్యమం యొక్క పునాదులని కదిలించే పరిణామం కూడా కావచ్చు. వాళ్లలో కూడా బహుశా ఆలోచనలు మొదలవ్వచ్చు.
కాబట్టి మొత్తంగా చూస్తే మల్లోజుల వేణుగోపాల్, ఆయనతో పాటు ఆ 60 మంది అనుచరులు గడ్చిరోలిలో లొంగిపోవడం అనేది ఏదో సాధారణ లొంగుబాటు సంఘటన కాదు.
కాదు, అస్సలు కాదు.
ఆయన నేపథ్యం, ఆయన చూసిన ఆ కీలక పదవులు, ఇవన్నీ కలిపి దీని ప్రాముఖ్యతను బాగా పెంచుతున్నాయి.
నిజమే. ముగింపుగా ఒక్క విషయం ఆలోచిద్దాం. ఇంత హై ప్రొఫైల్ లీడర్ లొంగిపోవడం ఆ ప్రాంతంలో మావోయిస్టుద్యమం యొక్క ప్రస్తుత బలము గురించి లేదా బలహీనత గురించి, దాని భవిష్యత్తు గురించి అసలు ఏమి సూచిస్తుంది?
అది కీలకమైన ప్రశ్న.
ఇది కేవలం సెక్యూరిటీ ఫోర్సెస్ సక్సెస్ అని చూడాలా, లేక ఉద్యమం నిజంగా బలహీన పడుతోందనడానికి ఇదొక సంకేతమా, లేదా ఆ ఉద్యమంలోనే ఏదో అంతర్గత మథనం జరిగి మార్పు వస్తోందనడానికి సూచన? ఈ ప్రశ్నలు రాబోయే రోజుల్లో మరిన్ని చర్చలకు తావిస్తాయి అనిపిస్తోంది.
కరెక్ట్. దీని ప్రభావం ఎలా ఉంటుందో చూడాలి. సరే, ఈరోజుకి ఇంతే. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.